ఇంకా ఎన్ని రోజులు, ఇంకెన్ని రోజులు? ఇదే కదా నీ ప్రశ్న. తప్పు, నీ ఆలోచన తప్పు. తప్పుడు దారిలో వెళుతున్నావు. సరైన దారి ఏంటో మళ్ళీ గుర్తు చెయ్యాలా? ఏంటి, నాలో కలిసిపోవడానికి ఎదురు చూస్తున్నావా? నువ్వు ఇంత పోరాడి ఇక్కడ వరకు వచ్చింది ఆగిపోవడానికా? ఎన్నో కష్టాలు, బాధలు తట్టుకుని నిలబడ్డావు. నిన్ను చూసి నేను గర్వపడుతున్నాను. నేను నిన్ను ప్రేమతో ఒక కర్తవ్యం కోసం సృష్టించాను. నీ జీవితం విలువైనది. నీ అవసరం ఈ ప్రపంచానికి ఉంది. అందుకే నువ్విక్కడ ఉన్నావు. నీ కుటుంబానికి నువ్వవసరం. నువ్వు ఉన్నావు కాబట్టే వాళ్ళు ఉన్నారు. నీ పిల్లలకు నువ్వే ఆదర్శం అవ్వబోతున్నావు. నిన్ను ప్రేమించే వాళ్ళకి నువ్వు పక్కన ఉన్నా చాలు, కొండంత ధైర్యం వస్తుంది. కాని ఇలా సమస్యలు, కష్టాలకి దూరంగా వెళ్ళిపోతే నీ సమస్య తీరదు. నువ్వు వదిలి వెళ్ళిపోతే ఆ దుఃఖం మాత్రం నిన్ను ప్రేమించే వాళ్ల హృదయాల్లో ఉంటుంది. ఆ బాధ వాళ్ళు జీవితాంతం మోస్తారు. నేను ఎప్పుడూ ఇది నువ్వే ఒంటరిగా భరించాలి అనలేదు. నువ్వు విచారంగా కుంగిపోయున్నప్పుడు నేను మరింత దగ్గరగా ఉంటాను. నీ కన్నీళ్లు, నీ నొప్పి అన్నీ నాకు తెలుసు. నువ్వు ముందుకెళ్లడానికి కావాల్సిన శక్తి కూడా నేనే ఇస్తాను. కాబట్టి ఊపిరి ఆగాలి అనే ఆలోచన మానేయి. నమ్మకం కోల్పోకుండా ఉండు. నీ జీవితం కథ ఇంకా పూర్తవ్వలేదు. నేను ఇంకా రా రాస్తూనే ఉన్నా. ముందు ఉన్న రోజుల్లో ఆశ ఉంది, సంతోషం ఉంది, నీ విలువతో ఉన్న జీవితం ఉంది. నువ్వు ప్రతి విషయాన్ని కంట్రోల్ చెయ్యాలని చాలా ప్రయత్నిస్తున్నావు. ప్రతి పని, ప్రతి విషయం పర్ఫెక్ట్గా ప్లాన్ చేస్తేనే నీకు మంచి జరుగుతుంది అనుకుంటున్నావు. కానీ నిజమైన సంతోషం కంట్రోల్తో రాదు, నమ్మకంతో వస్తుంది. రాదు, నమ్మకంతో వస్తుంది. నేను ఎప్పుడూ అన్ని నువ్వే అర్థం చేసుకో అనలేదు. అదంతా నాకే అప్పగించు అన్నాను. నువ్వు మోస్తున్న బరువు, బాధ్యతలు నావే. అందుకే నువ్వు అలసిపోయావు. నా యుద్ధం నువ్వు పోరాడుతున్నావు. ఇక ఊపిరి పీల్చు, వదిలేయి. నువ్వు కష్టాలకి లొంగిపోతే ఆ క్షణం నుంచే నేను నీతో ఉంటాను. నాదులు కాదు, నీ నమ్మకం కావాలి. నువ్వు నా చేతుల్లో పెట్టిన సమస్యని నేను మరింతగా సరిచేసి నీకు తిరిగి ఇస్తాను. నన్ను నమ్మడం వల్ల నువ్వు ఇంకా కష్టాలలోకి వెళుతున్నట్టు అనిపిస్తుంది. కానీ చివరికి నీ నీ నిజమైన గమ్యం ఈ కష్టమైన దారి నుండే దొరుకుతుంది. అర్థమైందా?